రైట్, స్థానిక ఎన్నికల షెడ్యూల్ ని విడుదల చేసింది ఎస్ఈసి. ఇక అక్టోబర్ 9న స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. అక్టోబర్ 9న రానుంది. రెండు విడతల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు. ఇక మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు. 31 జిల్లాల్లోని 565 మండలాల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 23, 27న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు. అక్టోబర్ 31న, నవంబర్ 4, 8 తేదీల్లో పంచాయతీ ఎన్నికలు. ఇక పోలింగ్ రోజునే పంచాయతీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. నవంబర్ 11న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు రానున్నాయి. అయితే ఇప్పుడు సర్వత్రా కూడా ఈ ఎన్నికల మీద ఆసక్తి నెలకొని ఉంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల మీద అయితే ఒక ఆసక్తి నెలకొని ఉంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ ని విడుదల చేసింది ఇప్పుడు ఎస్ఈసి. మొత్తం కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఈ ఎన్నికల షెడ్యూల్ విడుదల మీద డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, మొత్తానికి తెలంగాణ గ్రామ పంచాయతీల్లో ఎన్నికల నగారా అయితే మోగింది. కాసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కౌముది ఈమె కాసేపటి క్రితం కూడా ఈ షెడ్యూల్ ని ప్రకటించారు. ఈ షెడ్యూల్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్నటువంటి ఈ స్థానిక సంస్థ ఎన్నికలు రెండు సెషన్స్ లో జరగనున్నాయి. ఇందులో మొదటి విడతలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు ఎన్నిక నిర్వహించనున్నారు. ఇది కూడా రెండు విడతల్లో జరగనుంది. ఈ మరొక సెషన్ లో గ్రామ పంచాయతీలకు మూడు విడతల్లో ఎలక్షన్స్ నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు నుండి కోడ్ అమల్లోకి వచ్చినట్టుగా కూడా కాసేపటి క్రితం రాణి కౌముది ప్రకటించారు. అయితే మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు బీసీల రిజర్వేషన్ కోసం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనేటువంటి లక్ష్యంతో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ను వాయిదా వేస్తూ వచ్చింది. అయితే కొద్ది రోజుల క్రితం రాష్ట్ర హైకోర్టు సూచన మేరకు సెప్టెంబర్ 30 వరకు ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభించాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే ఒక రోజు ముందుగా 29 ఈ రోజున రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ ని విడుదల చేసింది. అయితే ఈ షెడ్యూల్ ప్రకారంగా తెలంగాణలో ఉన్నటువంటి 31 జిల్లాల్లో 565 మండలాల్లో ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ప్రారంభం కాబోతుంది. ఇందులో మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ 9, వచ్చే నెల అక్టోబర్ 9వ తారీఖున అఫీషియల్ నోటిఫికేషన్ అనేటువంటిది రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేయబోతుంది. ఆ రోజు నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. అయితే ఇందులో మొదటి విడతగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆ నిర్ణయానికి ఎలక్షన్ కమిషన్ వచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో 5749 ఎంపీటీసీ స్థానాలకు, 565 జెడ్పీటీసీ స్థానాలకు ఈ ఎలక్షన్స్ నిర్వహించనున్నారు. దీంతో పాటుగా సెకండ్ సెషన్ లో అంటే గ్రామ పంచాయతీలు, అంటే ఇవి సర్పంచ్ ఎలక్షన్స్ అంటుంటారు. సర్పంచ్, వార్డు సభ్యులను ఈ ఎలక్షన్స్ లో ఎన్నుకోబోతున్నారు. రాష్ట్రంలో మొత్తం 12,733 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 12,733 గ్రామ పంచాయతీలతో పాటుగా 1,12,288 వార్డులు ఉన్నాయి. వీటి మొత్తాన్ని కూడా ఏకకాలంలో ఎలక్షన్ నిర్వహించేందుకు పక్కా ప్లానింగ్ తో రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ను ప్రకటించింది. 3 విడతల్లో నిర్వహించనున్నటువంటి ఎలక్షన్స్ ను ఇటు తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా వేడి మొదలైందని చెప్పొచ్చు. ఈ ప్రకారంగా చూసుకుంటే అక్టోబర్ 9న విడుదల అవుతున్న నోటిఫికేషన్ ప్రకారం అక్టోబర్ 23, 27 రెండు సెషన్స్ లో కూడా ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, అక్టోబర్ 31, నవంబర్ 4, 8 అంటే వచ్చే నెల 4, 8 తేదీల్లో కూడా ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది.
ఇక ఈ ఎన్నికల్లో ఫలితాల గురించి కూడా డీటెయిల్స్ వెల్లడించినట్లు తెలుస్తుంది. ఫలితాల డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఇక్కడ మొత్తం 10 సెషన్స్ గా వీటిని విభజించారు రాష్ట్ర ఎన్నికల కమిషన్. అంటే స్టార్టింగ్ నోటిఫికేషన్ నోటీస్ జారీ చేయడం నుండి మొదలు పెడితే నోటిఫికేషన్ సంబంధించినటువంటి తేదీలు కావచ్చు, నామినేషన్ల ప్రక్రియ, నామినేషన్ల పరిశీలన, వాటిపై అప్పీళ్లు, అనంతరం అభ్యర్థికి అంటే పోటీ నామినేషన్ వేసిన ప్రతి ఒక్కరు కూడా ఫైనల్లో పోటీలో ఉంటారన్న గ్యారెంటీ లేదు. వీరికి సంబంధించినటువంటిది ఒక నియమిత అనుకున్నటువంటి గడువులో వాళ్ళంతా కూడా తమ నామినేషన్లు విత్డ్రా చేసుకోవచ్చు. అనంతరం పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల జాబితా ప్రకటన ఉంటుంది. ఆ తర్వాత పోలింగ్ ఉంటుంది. ఆ అనంతరం లాస్ట్ కి లెక్కింపు అనేటువంటి ప్రక్రియ ఇన్ని సుమారు 10 దశల్లో ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది విడివిగా ఉంటుంది. అయితే ఈ షెడ్యూల్ ప్రకారంగా మనం చూసినట్టయితే అక్టోబర్ 9న మొదటి మండల జిల్లా పరిషత్ కు నోటిఫికేషన్, తొలి నోటిఫికేషన్ అనౌన్స్ కాబోతుంది. ఇందుకు సంబంధించినటువంటి ప్రక్రియ నామినేషన్లను అదే రోజు అక్టోబర్ 9 నుండే నామినేషన్లను తీసుకోబోతున్నారు. అక్టోబర్ 9 నుండి 11 వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అంటే 3 రోజుల సమయం ఇస్తున్నారు. అదే వీటితో పాటుగా వీళ్ళు నెక్స్ట్ డే అంటే 11 తర్వాత 12వ తారీఖున ఈ నామినేషన్లు సరైన పద్ధతిలో ఉన్నాయా లేదా, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా ఉన్నాయా, అర్హతలన్నీ సరిగ్గా ఉన్నాయా అనేటువంటిది చూడటం కోసము పరిశీలన కార్యక్రమాన్ని 12వ తారీఖున అనౌన్స్ చేశారు. ఇందులో ఉండేటువంటి ఏదైనా అంటే ఇప్పుడు ఒకరు నామినేషన్ వేస్తారు, దానికి సంబంధించిన ఏదైనా లోపాలు ఉంటే ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇందుకోసం అప్పీళ్లకు కూడా ఒక డేట్ ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది. 12 తర్వాత నామినేషన్ల జాబితా ఏదైతే ఉంటుందో దాన్ని ప్రచురించడానికి 15వ తారీఖున అంటే 3 రోజుల కార్యక్రమం కూడా ఈ నామినేషన్ల పరిశీలన కూడా మనం భావించవచ్చు. పరిశీలన కావచ్చు, పరిశీలనలో వచ్చేటువంటి అప్పీల్స్ కావచ్చు, అప్పీల్స్ ను మళ్ళీ పరిశీలించి స్క్రూటినీ చేయడం అంటాం. ఈ స్క్రూటినీ చేసిన అనంతరం ఈ చివరి పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల జాబితా అనేటువంటి దాన్ని అక్టోబర్ 15వ తారీఖున రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించబోతుంది. ఈ అక్టోబర్ 15 ప్రకటించినటువంటి జాబితాలో ఉన్నవారే ఫైనల్ కంటెస్టెంట్ గా ఇక్కడ భావించాలి. వీరికి 23వ తారీఖు అంటే 15 నుండి 23 ఒక వారం రోజులు ప్రచారానికి సంబంధించిన గడువుగా మనం భావించాల్సి ఉంటుంది. 23వ తారీఖు రోజున ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ దీనికి సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ ఉంటుంది. అనంతరం దానికి సంబంధించినటువంటి ఫలితాలు వెలువడతాయి.
క్రాంతి, ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి ప్రతిష్టాత్మకంగా మారాయనుకోవాలా ఈసారి?
తప్పకుండా, ఎందుకంటే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి రెండవ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకత కావచ్చు, గ్రామాల విషయంలో అభివృద్ధి విషయంలో జరుగుతున్నటువంటి ఒక వివక్షత అంటారా, లేకపోతే ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు అనవచ్చు, వేటినైనా కారణం కావచ్చు. కానీ ఒక గ్రామ పంచాయతీలు సుస్థిర అభివృద్ధి సాధించడంలో ఇటు కేసీఆర్ ప్రభుత్వం విఫలమైందనేటువంటి ప్రధాన ఆరోపణతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాంతో పాటుగా స్థానిక సంస్థల్లో బీసీలకు ముఖ్యంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామనేటువంటి ఒక ప్రధానమైన హామీని కామారెడ్డి డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ ముందు ప్రకటించింది. అనుకున్నట్టుగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా ఇటు చట్టసభల్లో అంటే అసెంబ్లీలో, మండలిలో రెండిట్లో కూడా 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు కేటాయిస్తూ బిల్ పాస్ చేసింది. ఆ బిల్లు ప్రస్తుతం గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఈ బిల్లును వెంటనే ఆమోదించాలనేటువంటి ఉద్దేశంతో అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నేపథ్యంలో ముఖ్యంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను ఢిల్లీకి తీసుకువెళ్లడం, బీసీ సంఘాలన్నింటినీ కూడా ఢిల్లీకి తీసుకువెళ్లి ఇటు ప్రధాని రాష్ట్రపతి పైన ఒత్తిడి చేసే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేసింది. అయితే ఇప్పటి వరకు ఆ బిల్ పాస్ కాలేదు. అయినప్పటికీ ప్రభుత్వం తనకున్నటువంటి విశిష్ట అధికారాలను ఉపయోగించి ఈ గెజిట్ ఇచ్చి ఒక ఆర్డినెన్స్ ద్వారా ఈ ప్రస్తుతం ఈ ఎలక్షన్ కు ముందుకు వెళ్తోంది. కాబట్టి ఈ తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నటువంటి బీసీల పట్ల తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తున్నారు. దాంతో పాటుగా ఇప్పుడు రాష్ట్రంలో అధికారం చేంజ్ అయ్యి 22 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 22 నెలల కాలంలో పార్టీ అనుసరించినటువంటి విధానాలు కావచ్చు, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమానికి కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారు, ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదా అనేటువంటి ఒక అంశానికి ఒక చిన్న సైజు రెఫరెండంగా కూడా ఈ ఎలక్షన్స్ మారే పరిస్థితి కనిపిస్తుంది.
రైట్, మీరు చెప్పింది correct Kranthi. Thank you, thanks for the details.
సో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల మీద చాలా ఉత్కంఠ నెలకొని ఉంది, ఆసక్తి నెలకొని ఉంది. ఈసారి ఇదొక అంటే ఇప్పటిదాకా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలకి కానీ, ఇప్పుడు తీసుకొని వచ్చినటువంటి ఈ బీసీ రిజర్వేషన్ కానీ, వీటన్నిటికి సంబంధించి ప్రజల్లోకి ఇవి ఎంతగా వెళ్ళాయి ఏంటి అనేది కూడా మరొక వైపు ఇప్పుడు చూస్తే బీఆర్ఎస్ కూడా ఇటు అంటే బాకీ అంటూ కూడా ఒక కార్డును కూడా మొన్న విడుదల చేసింది. అంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇక్కడ పథకాలను అమలు చేస్తూ ఉందో తెలంగాణ కాంగ్రెస్, దాంట్లో ఇప్పటి వరకు ఏం హామీలు ఇచ్చారు, ఏం నెరవేర్చలేదు అనేది కూడా ఒక బాకీ కార్డును కూడా వాళ్ళు రెడీ చేశారు. ఈ విధంగా ఉక్కుపాదం మోపేందుకు ప్రజెంట్ అధికార పక్షం మీద ప్రతిపక్షం ఉక్కుపాదం మోపేందుకు ఇక్కడ తెలంగాణలో సిద్ధమైంది. ఇదే నేపథ్యంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదలైంది. సో ఈ రాజకీయ పరిణామాల మధ్య ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి కూడా చాలా ఆసక్తిగా మారాయి.